మీరు అన్నట్లు వాళ్ళు బీజేపీతో కలిసి ఉంటే మాకు ఏ సమస్య లేదు, మేము కలిసే అవకాశమే లేదు. వాళ్ళు అట్లా కలిసి ఉండడంలే. విచిత్రం ఏమంటే అదొక విచిత్రమైన పరిస్థితి మన రాష్ట్రంలో. ఇప్పుడు జనసేన ఆయనేమో బీజేపీతో కలిసి ఉన్నాడు, కలిశాడు తెలంగాణలో వాళ్ళతో కలిసి పోటీ చేశాడు, శృంగభంగం అయింది ఆడ. ఇక్కడే ఆడున్నాడు, ఇక్కడ బీజేపీతో లేడు, ఆయన తెలుగుదేశంతో ఉన్నాడు. నేను కూటమిలో ఉన్నాను అంటాడు. మరి తెలుగుదేశం ఎవరితో ఉంది అని అంటే నేను ఎన్డీఏలో చేరను అంటాడు. తెలుగుదేశం బీజేపీతో కలవడంలే. కాబట్టి ఏమంటే ఇవన్నీ అంశాలపైన చర్చించి ఒక నిర్ణయం చేయాలంటే అది ఖచ్చితంగా మా జాతీయ నాయకత్వం యొక్క ప్రమేయంతోనే జరుగుతుంది. కాబట్టి వారు రేపు మీటింగ్లో అక్కడ ఏం చెప్తారో దాన్ని కూడా తెలుసుకున్న తర్వాత మేము కూడా ఇక్కడ మీటింగ్ చేసుకొని చర్చిస్తాము. కానీ మేము స్పష్టంగా ఫ్రమ్ the beginning ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఒకే అభిప్రాయం చెప్తున్నాం. అదేమంటే కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇంటికి సాగనంపాలి.
దక్షిణాది రాష్ట్రాల్లో ముఖ్యంగా చూస్తే భారతీయ జనతా పార్టీ కాస్త వీక్గా ఉండడం, ప్రాంతీయ పార్టీలు బలంగా ఉండడం అనేది గమనిస్తున్నాం. అయితే ఈ ఇండియా కూటమిలో చంద్రబాబు లాంటి ఒక నాయకుడిని ఆహ్వానించాలి, ఆహ్వానిస్తే బాగుంటుంది అనే పరిస్థితి ఏమైనా ఉందా? ఆ దిశగా ఆలోచన ఏం చెప్తారు సార్?
ఇలా ఆహ్వానించి వీళ్ళందరూ వస్తే చాలా సంతోషమే, ఆహ్వానించడానికి రెడీగా ఉన్నాము. ఆయన రావాలి కదా. ఇప్పుడు వీళ్ళందరూ ప్రాంతీయ పార్టీల గురించి మనం ఎక్కువ చెప్పను కానీ కానీ ఒకే ఒక మాటలో చెప్తా. వాళ్ళు ఏమంటే వాళ్ళు ఆయా రాష్ట్రాల్లో అధికారం కావాలని కోరుకుంటారు తప్పితే దేశం ఏ రకంగా ఉండాలనేది వాళ్ళకి అంత పెద్ద పట్టదు, సెకండరీ అది వాళ్ళకి. కాబట్టి ఏమంటే మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తుందేమో అని భయపడతారు. లేకపోతే అందరికీ తెలుసు, మీకు మీకు కూడా తెలుసు, ఇవాళ చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టాడంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి ఒక్కడు పెట్టాడా? చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టిన దాంట్లో నరేంద్ర మోడీ, అమిత్ షా వాళ్ళ హస్తం లేదా? వాళ్ళతో మాట్లాడినాకే కదా ఇతను జైల్లో పెట్టిండేది. ఈ విషయం మనకు తెలిసినట్లుగా చంద్రబాబుకు తెలియదా? పవన్ కళ్యాణ్కి తెలియదా? బ్రహ్మాండంగా తెలుసు. కాబట్టి ఏమంటే ధైర్యంగా మాట్లాడలేకపోతా ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా మాట్లాడాలి, దేశం కోసం మాట్లాడాలి, వాళ్ళ పార్టీల అస్తిత్వం కోసం మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. వారు కూడా ఇండియా కూటమితో కలవాలి. కలిస్తేనే ఖచ్చితంగా ఇవాళ దేశాన్ని కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా వారు ఆలోచించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం.